ఆసియా కప్ 2025 టోర్నీలో టీమిండియా జైత్రయాత్ర కొనసాగుతోంది. అయితే వరుసగా ఐదో మ్యాచ్లో కూడా విజయం సాధించిన టీమిండియా ఓటమెరుగని జట్టుగా ఫైనల్స్లోకి దూసుకువెళ్లిపోయింది. బుధవారం జరిగిన సూపర్ 4 మ్యాచ్లో సమిష్టిగా రాణించిన టీమిండియా 41 పరుగుల తేడాతో బంగ్లాదేశ్ను ఓడించింది. ఈ గెలుపుతో మరో మ్యాచ్తో సంబంధం లేకుండా ఫైనల్ బర్త్ను ఖరారు చేసుకుంది. మరోవైపు శ్రీలంక అధికారికంగా టోర్నీ నుంచి నిష్క్రమించగా బంగ్లాదేశ్ తమ అవకాశాలను కష్టం చేసుకుంది. పాకిస్తాన్తో గురువారం జరిగే మ్యాచ్లో విజయం సాధిస్తేనే బంగ్లాదేశ్కు ఫైనల్ బర్త్ దక్కుతుంది. అయితే పాక్ గెలిస్తే పాక్ ఫైనల్కు చేరుకుంటుంది. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన భారత్ నిర్ణీత 20 ఓవర్లలో 6 వికెట్లకు 168 పరుగులు చేసింది. అభిషేక్ శర్మ తుఫాన్ ఇన్నింగ్స్తో చెలరేగాడు. 37 బంతుల్లో 6 ఫోర్లు 5 సిక్స్లతో 75 పరుగులు చేశాడు. ఇక హార్దిక్ పాండ్యా 38 పరుగులతో 4 ఫోర్లతో విరుచుకుపడ్డాడు. శుభ్మన్ గిల్ ఒక 6 2 ఫోర్లతో 29 పరుగులతో రాణించాడు. ఇక బంగ్లాదేశ్ బౌలర్లలో హుస్సేన్ 2 వికెట్లు తీగా తన్జీమ్ హసన్ షకీబ్, ముస్తాఫిజుర్ రెహమాన్, మహమ్మద్ సైఫుద్దీన్ తలొక వికెట్ తీశారు. ఇక అనంతరం బంగ్లా 127 పరుగులకు ఆల్అౌట్ అయిపోయి ఓటమి పాలైంది. ఓపెనర్ సైఫ్ హసన్ 51 బంతుల్లో 3 ఫోర్లు 5 సిక్స్లతో 69 పరుగులతో ఇరగదీశాడు. హాఫ్ సెంచరీతో పోరాడినా ఫలితం లేకపోయింది. పర్వాజ్ హుస్సేన్ 21 పరుగులు చేసి ఆ జట్టుకు కొంతవరకు అండగా నిలిచాడు. అయితే విషయంలోకి వచ్చినట్టయితే మిగతా బ్యాటర్లందరూ సింగిల్ డిజిట్కే పరిమితం అయిపోయారు. భారత బౌలర్లలో కుల్దీప్ 3 వికెట్లు తీగా బూమ్రా 2, వరుణ్ చక్రవర్తి 2 వికెట్లు పడగొట్టారు. అక్షర్ పటేల్, తిలక్ వర్మ చెరొక వికెట్ తీశారు. ఈ మ్యాచ్లో కూడా టీమిండియా ఫీల్డర్లో 5 క్యాచ్లు నేలపాలు చేశారు. ఇందులో 4 క్యాచ్లు సైఫ్ హసన్వే కావడం గమనార్హం. ఇది చాలా పెద్ద విషయం అని చెప్పుకోవాలి.